రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా వారు అమెరికా దేశంలో ఈ పరిశోధన ఆకాకరకాయ మీద చేసి అందించారు. ఏముంటాయి ఆకాకరకాయలని వీళ్ళు తెలియచేస్తున్నారంటే, ఇందులో ప్రత్యేకంగా ఒక ఆల్కలాయిడ్ ఉంది. అదేమిటంటే మోమోర్ డైకెఫోటియా. దీనివల్ల ఫేస్ వన్ డీటాక్సిఫికేషన్కి లివర్ సమర్థవంతంగా చేయటానికి కావలసిన గ్లూటాథియోన్ ప్రొడక్షన్ని అద్భుతంగా పెరిగేటట్టు చేస్తున్నది అని ఇవ్వటం జరిగిందనమాట. అందుకని ఆకాకరకాయని చాలామంది ముక్కలు కోసి బాగా నూనెలు పోసి దేవుతారు, కొంతమంది వేపుతారు. దీని యొక్క ఎఫెక్ట్ ఆ నూనె బాగా వేసి మరిగినట్లు దేవితే మాత్రం పోతుంది. బెనిఫిట్ అంతా నూనె బాగా వేసి వేపితే మాత్రం పోతుంది. అందుకని వేడెక్కువ తగలకుండా కాస్త ఆకాకరకాయ కూర వండుకున్న నూనెలు ఎక్కువ పోయకుండా వేపుడులాగా తక్కువ నూనెతో చేసుకున్నప్పుడు ఈ బెనిఫిట్స్ బాగా వస్తాయి.